ఏదో కనెక్షన్ ఉంది. పోలీస్ అంటే మనం ఏంటంటే ఒక రియల్ లైఫ్ హీరోలో కనపడుతుంది నాకు ఆ పాత్ర. సో మనం ఎందుకంటే మనం ఒక రియల్ లైఫ్ క్యారెక్టర్స్తో సినిమా చేసేటప్పుడు ఒక హీరో పాత్రను ఎలివేట్ చేయడానికి ఒక పోలీస్ కంటే బెటర్ ప్రొఫెషన్ కానీ ఏది ఉండదు అనుకుంటున్నాను నేను. సో that is అంటే మోర్ పోలీస్ అనేది నంబర్ ఆఫ్ వాటికి కనెక్ట్ అయి ఉంటున్న డిపార్ట్మెంట్ అది. సో మీకు పొలిటిక్స్కి కనెక్ట్ అవుద్ది, సినిమాకి ఎటు ఎటువైపు అయినా కనెక్ట్ అయి ఉండే ప్రొఫెషన్ అది సొసైటీలో. సో ఈజీ టు అంటే మనకి నంబర్ ఆఫ్ క్యారెక్టర్స్ కానీ ఎలివేషన్స్ కానీ యాక్షన్ స్క్రిప్ట్స్ చేయాలంటే కూడా సో పోలీస్ అనేది చాలా కంఫర్టబుల్ ఉంటుంది. మేబీ తెలియకుండా
ఓకే,
పటాస్ అంటే నాకు క్వశ్చన్ అడగాలని ఉంది అనిల్ని. నాకు ఆ రోజు నుంచి నాకు అంటే ఉండిపోయింది, నేను ఇప్పుడు అడగలేదు అనిల్ని.
అడగండి అడగండి.
అనిల్ కథ చెప్పా గుర్తుందా?
సార్
కథ చెప్పిన రోజు గుర్తుంది కదా. కథ చెప్పినప్పుడు అంటే I said that incident, but I never asked what he felt. కథ చెప్పారండి, లిటిల్ వెళ్ళి హగ్ చేసుకొని, నువ్వు అంటే కొన్ని చెప్పకూడదు, you will be a next level director, చాలా బాగుంది, కానీ నేను ఈ సినిమా చేయను అనిల్ అన్నా. అప్పుడు నువ్వు నీ మైండ్లో ఏంటి ఫీలింగ్ చెప్పు.
ఫ్రస్ట్రేషన్
అప్పటికి వెంకీ హాసన్ అప్పటికి వెంకీ హాసన్ రాయలేదు.
రాలేదు అదే.
సో వెంకీ హాసన్ రాస్తుంటే ఒక వంద వెంకీ హాసన్ వేసుకునేవాడిని. సో నాకు ఫస్ట్ పడింది అంటే జర్క్ అయ్యా నేను. ఫస్ట్ కళ్యాణ్ గారు నేను మిమ్మల్ని ఒక సూపర్ స్టార్ లాగా ఊహించుకొని మీరు నా స్టార్ అనుకొని చెప్పి నేను పటాస్ ఖర్చు చెప్తే నేను ఇది చేయనని చెప్పారు. ఫస్ట్ నన్ను ఒక బ్రహ్మానందం గారు గిఫ్ట్ వేసుకోండి, ఆలే హో ఇలా ఉంటుంది ఒక చిన్న
అరే ఓ గొరియారే,
అని బయటకు వెళ్ళాను. అంటే ఆయన ఆయన ఎందుకో ఫస్ట్ కథ విన్నప్పుడు ఇందాక ఆయన అన్నారు కదా, వీడు ఏదో ఈ ఇండస్ట్రీలో వీడు కొద్దిగా లాంగ్ టర్మ్ కనపడే డైరెక్టర్ ఒక ఫీలింగ్ ఆయన కనపడింది. సో అదే కాన్ఫిడెన్స్ తోటి సరే ట్రై చేద్దాం అన్నారు. అండ్ ఇక్కడ నాకు ఒకటి లైఫ్ టైం గ్రాటిట్యూడ్ ఉండాలి కళ్యాణ్ గారికి. నేను నువ్వు చేసుకునే ఈ కథకి హీరో నేను, నువ్వు ఈ సినిమాతోనే డైరెక్టర్గా పరిచయం అవుతావు. ఇండస్ట్రీలో ఈ సినిమా ఎవరు తీసినా తీయకపోయినా నందమూరి తారక రామారావు ఆర్ట్స్ మీద kalyan ram ప్రొడ్యూసర్గా ఈ సినిమా నేను తీస్తా.
గ్రేట్.
ఇప్పుడు నేను ఓం తీసి నేను ఫైనాన్షియల్గా స్ట్రగుల్లో ఉన్నా కూడా నీకోసం సినిమా తీస్తాను. ఇప్పటికీ గుర్తుంది నాకు, గూస్ బంప్స్ ఆ డైలాగ్. నేను నీకోసం సినిమా తీస్తా అంటే ఎక్కడో నా నా కెరీర్ గురించి నేను పడే తపనో ఏంటో తెలియదు. ఒక డైరెక్టర్ని వీడికి ఒక ఇండస్ట్రీకి ఇద్దాం అనుకున్నాడు ఏంటో, ఆయనకి ఆయన మైండ్ సెట్ ఎలా ఉందో నాకు తెలియదు.
ఆయన అలాగే చాలా మంది డైరెక్టర్స్ ఇచ్చారు ఇండస్ట్రీకి.
సో అంటే ఆయన చేయకూడదు అనుకోవచ్చు, బట్ తెలియదు. But the result and now I'm feeling very proud. ఒక అనిల్ రావిపూడి అనేవాడు ఒక టెన్ ఇయర్స్కి ఒక కెరీర్ చూసుకుంటే ఆల్మోస్ట్ కళ్యాణ్ గారితో స్టార్ట్ అయ్యి ఈరోజు I'm here. So this is I'm
నా నాకు రీబర్త్ అండి Pataas. Pataas definitely
Correct correct,
అంటే
rebirth for me, మా ఇద్దరికి.
yeah.
It's
but more than gratitude నేను ఉండాలి ఆయనకి, ఎందుకంటే సో నేను కళ్యాణ్ గారి ప్రొడక్ట్ అని చెప్పుకుంటాను నేను ధైర్యంగా.
సో ఈ సినిమాలో ఎలాంటివి ఎక్స్పెక్ట్ చేయొచ్చండి మనము అర్జున్ సన్ ఆఫ్ వైజయంతిలో?
it's pure emotional film అండి.
Okay,
Hundred percent కథ దాటి బయటికి వెళ్ళలేదండి, అండ్ ఎమోషన్ దాటి మేము బయటికి వెళ్ళాం. But one thing I tell you అండి, the last twenty minutes of the film, I can promise you, అంటే మళ్ళీ అది నేను చెప్పచ్చా, ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకుంటారా నాకు తెలియదు, కానీ మన ఇండస్ట్రీలో ఇలాంటి క్లైమాక్స్ రాలేదు, ఇప్పటి వరకు రాలేదు. No one has seen such kind of a ending. You will see that.
Okay
And it is, నేనైతే డెఫినెట్ చెప్తానండి, మదర్ మీద ప్రేమ ఉన్న ప్రతి కొడుకు కానీ కూతురు కానీ ఎవరైనా సరే, or mother or son will definitely cry at the end.
okay
కళ్ళంటే వాళ్ళకి తెలియకుండా నీళ్ళు వచ్చేస్తాయి. బ్యూటిఫుల్ అండి. It will be like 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 an epic అనిపిస్తుంది నాకు.
super. దానికోసమే వెయిట్ చేస్తున్నాం మేము for April eighteenth to come and watch the movie. And మీరు ఇంత చెప్పారు కాబట్టి ఆ క్లైమాక్స్ కోసం మరింత వెయిట్ చేస్తున్నాం.
అది చూ మీరు మీరు చూడాలి. You experience only in theatres, you will feel it.